కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో రాష్ట్రానికి మరోసారి అన్యాయం జరిగిందని సిపిఎం పార్టీ నాయకులు విమర్శించారు. రాష్ట్ర విభజన వల్ల నష్టపోయిన ఆంధ్రాకు ఈ బడ్జెట్లోనూ అన్యాయం జరిగిందని అన్నారు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ మార్కెట్ ఎదుట ఆదివారం సాయంత్రం నిరసన కార్యక్రమం నిర్వహించారు. బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం మరోసారి మొండిచేయి చూపించిందని నాయకులు విమర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర విభజన వల్ల నష్టపోయిన ఆంధ్రప్రదేశ్కు ఈ బడ్జెట్లోనైనా నిధులు కేటాయించి ఆదుకుంటారని ఎదురు చూసిన వారికి కేంద్రం నిరాశ మిగిల్చిందని అన్నారు. విభజన చట్టం ఊసే బడ్జెట్లో లేదని చెప్పారు. పారిశ్రామిక కార్మికులకు ప్రస్తుతం ఇస్తున్న వెయ్యి రూపాయల పెన్షన్ను ఏడు వేల ఐదు వందల రూపాయలకు పెంచుతారని ఎదురు చూసిన వారికి ఆశాభంగం కలిగించారని చెప్పారు. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కూడా ప్రస్తుత ధరలకు అనుగుణంగా నిధులు కేటాయించలేదని అన్నారు. బాధ్యత గల పార్టీలు బడ్జెట్లో రాష్ట్రానికి అవసరమైన మేరకు నిధులు కేటాయించని కేంద్రాన్ని ప్రశ్నించకపోవడం సరికాదని చెప్పారు. ఇరవై రెండు మంది ఎంపీలు ఉండి రాష్ట్రానికి న్యాయం చేయలేకపోయారని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు కె బాబుప్రసాద్, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ములకా శివసాంబిరెడ్డి, సిఐటియు నాయకులు షేక్ హుస్సేన్ వలీ, పి రాజశేఖర్, మాగుంట యలమందయ్య, కె దుర్గాప్రసాద్, కోగంటి భాస్కరచంద్, వి బ్రహ్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నిన్న కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఆంధ్ర ప్రజానీకం గతంలో కన్నా ఈ బడ్జెట్లో ఈ రాష్ట్రానికి ఎక్కువగా నిధులు, అట్లాగే వివిధ ప్రాజెక్టులకి అవసరమైనటువంటి సహాయం చేస్తుందని చెప్పేసి ఆశించారు. ఎందువలనంటే ఇరవై రెండు పార్లమెంటు సభ్యుల బలంతోనే కేంద్రంలో ప్రభుత్వం అధికారాన్ని కొనసాగిస్తూ ఉంది. అందువల్ల తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రానికి అవసరమైనటువంటి అన్ని బడ్జెట్లో కేటాయిస్తారని చెప్పేసి భావించాం. దురదృష్టవశాత్తు గత బడ్జెట్లో కన్నా అంతకుముందు బడ్జెట్లో పోల్చుకున్నా ఏమి అదనంగా ఒక్కటి కూడా ఇచ్చినటువంటి పాపాన బాలేదు. సంవత్సరానికి నెలకి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లాల్సినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని ఎట్లా ఈ రాష్ట్రం ప్రజలకి తాను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తుంది, ఈ పెండింగ్లో ఉండేటువంటి ప్రాజెక్టుల్ని ఎట్లా కొనసాగిస్తుంది, అట్లాగే విభజన చట్టంలోని అంశాలని అమలు చేయాలి అని చెప్పేసి అంటే ఏమిటి అని ప్రశ్నించుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక్క అంశంలో కూడా రాష్ట్ర అవసరాలని గమనంలో తీసుకున్నట్టుగా కనిపించట్లేదు.
రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర సంబంధించి కూడా దాని ఊసే లేదు. అంటే మొత్తం వ్యవసాయ రంగాన్ని కూడా ప్రైవేటీకరణ చేసి కార్పొరేటీకరణ చేయటమే ఈ బడ్జెట్ లక్ష్యం. ఇది వ్యవసాయ రంగాన్ని, రైతాంగాన్ని కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి. ఇప్పటికే వ్యవసాయం చేసే రైతులు అప్పులు పాలై ఆత్మహత్య చేసుకున్న పరిస్థితిని ఇంకా మరీ ఇంత పెనం మేంచి పొయ్యిలోకి పడేట్టు చేస్తుంది. కనుక ఈ బడ్జెట్ని తీవ్రంగా సిపిఎం పార్టీ, అఖిల భారత కిసాన్ సభ వ్యతిరేకిస్తుంది.
ఏం విభజన చట్టంలో ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీ విషయంలో మాత్రం ఏం మాట్లాడకుండా మౌనవ్రతం వహించింది. ఆ మౌనముని అలాగే మౌనం వహిస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నవాళ్ళు దాని గురించి మాట్లాడకుండా ఇది ప్రజలు ఉపయోగపడే బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారంటే ఈ రాష్ట్ర ప్రజలు ఏం చేయదలుచుకున్నారో కూడా రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ అధికారం ఉన్న వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. కనుక ఇప్పుడు రేపు చర్చ జరిపే సందర్భంగా రాష్ట్రానికి అదనపు నిధులు కేటాయించడం కోసం పార్లమెంట్లో కానీ అక్కడ కానీ మన రాష్ట్రం నుంచి వెళ్ళిన ఎంపీలు, అధికార పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ ఉన్న వాళ్ళు కూడా గట్టిగా నిలేసి రాష్ట్రానికి అదనపు నిధులు తెచ్చుకుంటే తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్ చెప్పదలుచుకున్నాం.